హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది వీడియోలో చూపించబోతున్నానండి. చూడండి, ఫుల్ ఎలాస్టిక్ తోటి వన్ సైడ్ పాకెట్ అండి, రైట్ సైడ్ పాకెట్ వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేయాలి, పాకెట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఏ విధమైన టిప్స్ ఉంటాయి అనేది కూడా చెప్తానండి. ఓకేనా? ఇంకా ఎలాస్టిక్ ఎవరెవరికి ఎంత యూజ్ చేయాలి అనేది కూడా చెప్తానండి క్లియర్గా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ నడుం భాగం దగ్గర నుంచి ఈ కిస్తా భాగం వరకు కూడాను ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఇక్కడ చూడండి, నేనైతే మార్కింగ్ పెడుతున్నాను కదా, మీకు అర్థమవడం కోసం ఈ విధంగా మార్కింగ్ పెడుతున్నాను. ఈ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావాలన్నమాట. చూడండి, మనం హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కుట్టాలండి, అంతేగాని 1 ఇంచ్ 3/4 ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేయడం అయితే కుదరదు అనమాట ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్కి. ఓకేనా? ఈ ప్యాంట్ కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఒక కుట్టు కుట్టాము కదండి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి, మళ్ళీ ఆ కుట్టు మీదే ఇంకొక కుట్టు కుట్టాలన్నమాట. అంటే ఈ విధంగా 2 కుట్లు వేయాలండి. ఓకేనండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే నడుము దగ్గర నుంచి కిస్తా భాగం వరకు అయితే స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అండి, సేమ్ నడుము భాగం దగ్గర నుంచి కిస్తా భాగం వరకు కూడా ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఈ విధంగా మీకు అర్థమవడం కోసం మార్కింగ్ పెడుతున్నాను. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి 2 కుట్లు వేయాలన్నమాట. ఓకేనా? ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్ని ఖచ్చితంగా 2 కుట్లు వేయాలండి ప్రతి చోట కూడాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ కిస్తా భాగం వరకు ఒక కుట్టు కుట్టేసాను. మళ్ళీ రివర్స్ చేసేసుకొని మళ్ళీ ఆ కుట్టు మీదే ఇంకొక కుట్టు వేసేస్తున్నానండి. ఈ విధంగా 2 కుట్లు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మన కస్టమర్ వచ్చేసి రైట్ సైడ్ మాత్రమే ఒక పాకెట్ని స్టిచ్ చేయమన్నారండి. ఇక్కడ మీకు అర్థమవడం కోసమే చూడండి, ఏది రైట్ ఏది లెఫ్ట్ అనేది కూడా నేను మార్కింగ్ పెడుతున్నాను. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది ఒరిజినల్ వైపు అనమాట. ఇది రైట్ సైడ్ వస్తుంది ఫ్రంట్ భాగం, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. మనం ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు పాకెట్ని స్టిచ్ చేయాలి. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ అడిగారు కదా, ఇప్పుడు ఈ వైపున నేను ఏ విధంగా మార్క్ చేసుకుంటున్నాను అనేది చూడండి. ఎగ్జాక్ట్గా మీరు ఇంతే మార్క్ చేసేసుకోండి. పైనుంచి ఒక 3.5 ఇంచులకు మార్కింగ్ పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి, ఒక 6.5 ఇంచులు, ఆ 3.5 దగ్గర నుంచి ఒక 6.5 ఇంచులు కింద వరకు మార్కింగ్ పెట్టేసుకున్నానండి. మార్కింగ్ పెట్టేసుకున్నాను కదా, పాకెట్కి ఆల్రెడీ మనం క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఆ పాకెట్ క్లాత్ని తీసుకొచ్చేసి ఒక లేయర్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, మీరు గమనించండి, నేను చెప్పడంతో పాటు మీరు గమనిస్తే మీకు ఈ పాకెట్ని స్టిచ్ చేయడం చాలా ఈజీ అనమాట. ఈ విధంగా పాకెట్కి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టండి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టాం కదా, పైన 3.5 ఇంచు ఉంది కదా, అక్కడి నుంచి కింద 6.5 వరకు కూడాను ఈ విధంగా పాకెట్ క్లాత్ని అయితే ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ మీద ఈ విధంగా స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి కుట్టాలండి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ ఎండ్ చేసాం కదా, ఈ విధంగా ఇక్కడ కూడా ఒక రబ్ ఇచ్చేసి చూడండి, ఈ విధంగా అయితే పక్కకు జరిపేసేసుకుని ఈ దారాన్ని అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక కట్ ఇవ్వాలి, 2 సైడ్స్ కూడా ఈ విధంగా ఒక కట్ ఇచ్చేసి ఈ పాకెట్ని ఇప్పుడు లోపలికి ఫోల్డ్ చేసేస్తాం. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి. ఓకేనా? మీకు పైనుంచి కావాలంటే ఒక అనకుట్టు వేయండి, లేదంటే ఒక పావించి గ్యాప్ తోటి వేసుకోవాలంటే అనకుట్టు పావించి గ్యాప్ తోటి అయినా వేసుకోవచ్చు. నేను వచ్చేసి చివరిగా పైనుంచి ఒక అనకుట్టు వేసేస్తున్నాను. ఓకేనా? ఇది మీ ఇష్టం అనమాట. మళ్ళీ ఒక పావించి గ్యాప్ తోటి కూడా కుట్టుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు, ఇది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట.
ఇక్కడ చూడండి, చివరిని వచ్చేసి ఈ విధంగా పైనుంచి ఒక కుట్టు వేసేస్తున్నాను. ఓకేనా? చాలా సింపుల్ అండి పాకెట్ని స్టిచ్ చేసుకోవడం. జాగ్రత్తగా గమనిస్తే మీకే అర్థమవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా పైనుంచి అయితే ఒక కుట్టు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి రాంగ్ సైడ్ వైపుకి మళ్ళీ చేసుకోవాలి. మళ్ళీ చేసుకొని చూడండి, ఇదంతా రాంగ్ సైడ్ అనమాట. ఈ పాకెట్ క్లాత్ ఉంది కదా, ఇది యువతల వైపుకి ఈ విధంగా మళ్ళీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని ఇప్పుడు చివరంతా ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ మనము ఒక కుట్టు కుట్టేస్తామండి. చూడండి, పై వైపున ఓపెన్ ఉంది కదా, దాంతో మనకు పని లేదు. కానీ కింద వైపున ఉన్న ఓపెన్ మాత్రం ఇప్పుడు కుట్టేయాలన్నమాట ఖచ్చితంగా. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నాను. ఓకేనా? ఒక కుట్టు కుట్టేసాను కదా, మళ్ళీ ఆ కుట్టు మీదే ఇంకొక కుట్టు వేసేస్తే సరిపోద్దండి. ఇప్పుడు ఏంటంటే కుట్టు మీద ఇంకో కుట్టు వేయడం వల్ల మనకి క్లాత్ అనేది లైఫ్ వస్తుంది అనమాట. ఇంకా కుట్లు ఊడిపోద్దన్న డౌటే ఉండదనమాట. మళ్ళీ పావించి గ్యాప్ తోటి కుట్టు వేయడాలు ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్లో ఉండవు. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇటువైపుకి ఉంది కదా పాకెట్ క్లాత్. ఇప్పుడు ఈ ఖర్చు అనేది లోపలికి ఈ విధంగా మళ్ళీ చేసుకొని పాకెట్ని ఇటువైపుకి మళ్ళీ చేస్తాం. ఓకేనా? ఈ ప్యాంట్ క్లాత్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇటువైపుకి అయితే ఈ విధంగా మళ్ళీ చేసుకుంటామండి. చూడండి, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ పాకెట్ క్లాత్ ఇంకా ఈ ఫ్రంట్ పార్ట్ అనేది విడివిడిగా ఉంది కదా, ఇప్పుడు వీటి వరకు జాయిన్ చేసేస్తున్నాం. చూడండి, పై వైపున ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంది, కింద వైపున వచ్చేసి ఒక 2 ఇంచెస్ వరకు ఉంది కదా. ఇవి రెండు విడివిడిగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అయితే ఒక కుట్టు కుట్టేసి జాయిన్ చేసేస్తున్నామండి. చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఈ విధంగా. ఓకేనా? అక్కడ పాకెట్కి పక్కకు జరుపుకుంటూ ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. అంటే ఈ ఒరిజినల్ ఈ ఫ్రంట్ పార్ట్ ఈ పాకెట్ అనేది విడిగా ఉంది కాబట్టి అంతవరకు ఒక కుట్టు కుట్టేసాము. ఓకేనండి, ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి చూడండి పాకెట్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఓకేనండి, మీరు కూడా ఈ విధంగా పాకెట్ని అయితే స్టిచ్ చేసుకోండి. మనం పాకెట్లో హ్యాండ్ పెట్టినప్పుడు మనకి ఫ్రీగా ఉండాలి కదా. ఓకేనా, ఎన్ని ఇంచెస్ పెడితే ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు క్లారిటీ వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఇప్పుడు ఈ కిస్తా భాగం దగ్గర నుంచి కాలు చివరి వరకు కుట్టుకుంటూ రావాలండి. చూడండి, కిస్తా భాగం దగ్గర నుంచే స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా, ఇంక ఇక్కడ ఎంత గ్యాప్ తోటి స్టిచ్ చేయాలి అని డౌట్ రావచ్చు. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేయాలండి. ఓకేనా, హాఫ్ ఇంచ్ అంటే ఇంకా హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టుకుంటూ రావాలి. ఇదంతా కూడాను ఈ కాలి భాగం అనేది క్రాస్ పార్ట్ కాబట్టి సాగదీయకూడదండి. ఫ్రంట్ భాగాన్ని సాగదీయకూడదు, ఇంకా బ్యాక్ పార్ట్ ఖాళీ భాగాన్ని కూడా సాగదీయకూడదు. ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుంటూ కుట్టుకుంటూ రావాలంటే ఒక్కోసారి సాగదీసి పట్టుకోవడం వల్ల ఏంటంటే చివరికి వచ్చేసరికి మీకు హెచ్చు తగ్గులు వస్తాయి అనమాట. అందుకోసం ఒకసారి చెక్ చేసుకుంటూ జాగ్రత్తగా కుట్టండి, మీకే అర్థమవుతుంది. ఏదైనా కూడాను ఒకసారి నేను చెప్పడంతో పాటు కూడా మీరు ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుందండి ఏది కూడాను. కానీ స్ట్రైట్ కట్ ప్యాంట్ చాలా ఈజీ అండి. ఒకసారి నా మెథడ్లో కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి, ఎంత ఈజీయా అని మీరే అంటారు. అందుకోసం చెప్తున్నా. ఇప్పుడు ఒక కుట్టు కుట్టాం కదా, మళ్ళీ ఈ విధంగా రివర్స్ చేసేసుకొని ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు కుడుతున్నానండి. అంతేగాని పాదం గ్యాప్ తోటి ఇంకొక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేయట్లేదు.
ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇప్పుడు కిస్తా భాగం దగ్గరకు వచ్చేసరికి ఒక ఖాళీ భాగానికి 2 కుట్లు వచ్చాయి కదా, ఇంకా అక్కడి నుంచి ఇంకొక ఖాళీ భాగం చివరి వరకు కూడాను ఈ విధంగా కుట్టుకుంటూ రావడమే. చెప్పాను కదండి, హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కుట్టాలి అంతే. మధ్యలో ఇంకా ఎక్కువ తక్కువ ఖర్చు పట్టడాలంటూ ఏమీ ఉండదు ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్లో. ఓకేనా? చూడండి ఈ విధంగా అయితే నిదానంగా కుట్టుకుంటూ రావడమే. చూడండి ఈ విధంగా కుట్టేసాం కదా. మళ్ళీ ఇప్పుడు రివర్స్ చేసేసుకొని కిస్తా భాగం వరకు కుట్టుకుంటూ వచ్చి ఎండ్ చేయాలన్నమాట. అంటే ఒకవైపున ఖాళీ భాగం వచ్చేసి కిస్తా వరకు 2 కుట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ భాగానికి వచ్చేసరికి ఒక కుట్టే ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాం, అందుకనండి ఇప్పుడు ఈ కిస్తా భాగం దగ్గరికి వచ్చేసరికి ఎండ్ చేసేసాను అనమాట. ఓకేనండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ కాలు చివరన వచ్చేసి క్యాన్వాస్ని జాయిన్ చేసేస్తానండి. ఎంత ఉంది ఈ కాలు చివరి భాగం అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకు 13 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి వచ్చేసి బక్రం యాడ్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా ఈ బక్రం వచ్చేసి 1 ఇంచు వెడల్పు ఉంటుందండి. ఓకేనా, నాకు ఎన్ని ఇంచెస్ కావాలో అన్ని ఇంచెస్ అయితే నేను కట్ చేసుకున్నాను ఒక ఖాళీ భాగానికి. సేమ్ ఇంకొక ఖాళీ భాగానికి కూడాను ఈ విధంగా అయితే ఒక 13 ఇంచులు అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఇది ఏ విధంగా సింపుల్గా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది రాంగ్ సైడ్ అనమాట, ఖాళీ చివరి భాగం. ఓకేనా, ఈ విధంగా అయితే బక్రాన్ని ప్లేస్ చేసేసుకొని చూడండి ఈ చివరి వైపున ఒక పావించి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఫస్ట్ ఒక కుట్టు కుట్టుకోవాలండి. మనం కాలికి పట్టి కోసం వచ్చేసి 1.25 ఇంచు ఖర్చు విడిచిపెట్టుకున్నాం అనమాట. ఓకేనా, అందులో ఇప్పుడు ఫస్ట్ ఒక పావించి అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ రాంగ్ సైడ్ వైపుని బక్రాన్ని ప్లేస్ చేసేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఓకేనా, అంటే చాలా సింపుల్ అనమాట. ఓకేనా, ఈ బక్రాన్ని స్టిచ్ చేయడం ఖాళీ భాగానికి. చూడండి ఈ విధంగా అయితే ఒక పావించి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేయడమే. అంటే మనం ఎంత ఖర్చు విడిచిపెట్టామో కాలి పట్టీకి ఫోల్డింగ్ కోసం అంత ఖర్చు కంప్లీట్ అయిపోద్ది అనమాట. చూడండి ఇప్పుడు ఈ విధంగా ఒక ఫోల్డింగ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు పై వైపున ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేసుకున్నామో అక్కడ కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను చూడండి. ఓకేనా, మీకు అర్థమైంది కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో ఈ ఖాళీ భాగానికి బక్రాన్ని మనం స్టిచ్ చేయడం. ఓకేనండి, చూడండి ఈ విధంగా ఎక్కడికైతే ఫోల్డింగ్ ఉందో అక్కడి వరకు అయితే ఒక కుట్టు కుట్టేస్తాను కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చివరినైతే ఒక కుట్టు కుట్టేస్తున్నాను. ఓకేనా, మీకు కావాలంటే చివరిన ఒక కుట్టు వేయండి, ఇంకా మిడిల్లో కూడా కావాలంటే కూడా ఒక కుట్టు కుట్టుకోవచ్చు అనమాట. దానివల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు. చూడండి ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సేమ్ ఇప్పుడైతే ఏ విధంగా ఒక కాలు భాగానికి మనం బక్రాన్ని స్టిచ్ చేసామో ఇంకొక కాలు భాగానికి కూడా అదే విధంగా స్టిచ్ చేయడం అనండి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఈ బక్రాన్ని స్టిచ్ చేసేటప్పుడు ఎటువైపున ప్లేస్ చేస్తున్నాను అనేసండి. ఓకేనా, ఇక్కడ చూడండి రాంగ్ సైడ్ వైపునే ప్లేస్ చేయాలన్నమాట. రాంగ్ సైడ్ వైపున ప్లేస్ చేసేసుకొని మనం 1.25 ఇంచు ఖర్చు విడిచిపెట్టుకున్నాం కదా, ఒక పావించు వచ్చేసి ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. తర్వాత వచ్చేసి ఈ బకరాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసేస్తే మనకు 1.25 ఇంచు లెస్ అయిపోద్ది అనమాట. ఎంత ఖర్చు విడిచిపెట్టామో అంత తగ్గిపోద్ది. ఓకేనా? ఇక్కడ మీరు ఎంత ఖర్చు విడిచిపెట్టారు అనేది కూడా గమనించుకోండి. నేనైతే కింద వచ్చేసి పట్టి కోసం 1.25 ఇంచు విడిచిపెట్టాను కాబట్టి నాకు అది లెస్ అయిపోతుంది. పై వైపు నడుము పట్టి కోసం ఒక 2 ఇంచు విడిచిపెట్టాను కాబట్టి అది ఫోల్డ్ చేసేసుకుంటే లెస్ అయిపోద్ది. అంటే టోటల్గా నాకు ఈ ప్యాంట్ రెడీ అయిన తర్వాత 41 ఇంచెస్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఓకేనా? ఈ ఖర్చు విడిచిపెట్టేసుకొని నాకు రెడీ అయిన తర్వాత 41 ఇంచెస్ కావాలి కాబట్టి నేను ఏ విధంగా కట్ చేశాను, పై వైపున ఎంత ఖర్చు విడిచిపెట్టుకున్నాను, కింద వైపున ఎంత ఫోల్డింగ్ కోసం కాలి పట్టి కోసం ఖర్చు విడిచిపెట్టాను అనేది కూడా చాలా క్లియర్గా చెప్పానండి కటింగ్ వీడియోలో. ఓకేనండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి ఈ ప్యాంట్ని ఏ విధంగా కట్ చేశాను అనేసి. ఓకేనా? ఇప్పుడు చూడండి, కాలి సైడ్ భాగాన్ని స్టిచ్ చేస్తున్నానండి, జాయిన్ చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇక్కడ కాలి సైడ్ భాగాన్ని జాయిన్ చేసేటప్పుడు పైన నడుము వైపు నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఓకేనా? ఇంక ఇప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టాం కదా, ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు వేయాలి. ఓకేనండి? ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ ఖర్చే విడిచిపెట్టాలి, అంతకంటే ఎక్కువ పట్టకూడదు, అట్లాగని తక్కువ పట్టకూడదు అనమాట. ఓకేనా? ఇంక ఈ సైడ్ కూడా క్రాస్ భాగమే కాబట్టి ఈ కాలి భాగము మనం కుట్టేటప్పుడు వచ్చేసి సాగదీసి పట్టుకోకూడదండి. సాగదీసి పట్టుకుంటే కిందకు వచ్చేసరికి మీకు హెచ్చు తగ్గులు వస్తాయన్నమాట. మీకు హెచ్చు తగ్గులు వస్తున్నాయంటే కటింగ్ పర్ఫెక్ట్గా చేసిన హెచ్చు తగ్గులు వస్తున్నాయంటే మీరు కుట్టే విధానంలో మిస్టేక్ చేసినట్టండి. ఓకేనా? సాగదీయకూడదు. ఓకేనా? కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సాగదీస్తారండి, అందుకోసమే పర్టికులర్గా చెప్తున్నాను. ఒక కుట్టు కుట్టాను కదా, ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు కుడుతున్నాను అనమాట. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి పాకెట్ వైపు ఉంది కదా, ఆ సైడ్ వచ్చేసి ఏ విధంగా జాయిన్ చేస్తాను, ఏ విధంగా జాయిన్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే నడుము భాగం వైపు నుంచే స్టిచ్ వేసుకుంటూ రావాలి. కానీ ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాకెట్ మీద కుట్టుపడకూడదు. చూడండి, ఈ 3 ఇంచెస్ వరకు ఈ విధంగా కుట్టేసిన తర్వాత పాకెట్ని అయితే పక్కకు జరుపుకోవాలి. ఓకేనా? పాకెట్ మీద కనుక కుట్టు పడితే పాకెట్ క్లోజ్ అయిపోద్దండి. అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే కుట్టాలి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను ప్రతిదీ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఓకేనండి? ఈ ప్యాంట్ మీకు ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది అయితే మీకు అర్థమైంది కదా. ఓకేనండి? ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. ఒక కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు కుట్టాలండి. ఇక్కడ ఈ స్ట్రైట్ కట్ ప్యాంట్లో హాఫ్ ఇంచ్ గ్యాపే కుట్టాలన్నమాట, అంతకంటే ఎక్కువ తక్కువలు ఏమీ ఉండదన్నమాట. ఇక్కడ చూడండి, చివరికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేసాను. ఓకేనా? మళ్ళీ రివర్స్ చేసేసుకుని ఆ కుట్టు మీదే ఇంకో కుట్టు కుట్టుకుంటూ రావడమే. ఓకేనండి? ఈ పాకెట్ దగ్గరికి వచ్చేసరికి ఆ పాకెట్ని కొంచెం పక్క జరుపుకొని కుట్టుకుంటూ రావాలండి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి. అంతే. ఆ పాకెట్ని మనం మర్చిపోయి అట్లాగే కుట్టేసామనుకోండి పాకెట్ క్లోజ్ అయిపోతుంది, అందుకోసం అనమాట. ఓకేనండి? ఈ విధంగా రెండు వైపులా కూడాను సైడ్స్ అయితే జాయింట్ చేసిన తర్వాత నేను ఈ పట్టీ ఏ విధంగా స్టిచ్ చేస్తాను, ఎలాస్టిక్ ఏ విధంగా ఎక్కిస్తాను ఈ ప్యాంట్కి అనేది కూడా చూడండి. చాలా సింపుల్ అనమాట.
ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఈ ఫుల్ రౌండ్కి వచ్చేసి నేను ఒక 2 ఇంచులు పట్టీ కోసం 2 ఇంచులు విడిచిపెట్టుకున్నాను. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఈ పాకెట్ అండి. ఈ పాకెట్ ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా పెట్టేసుకుని పిన్ పెట్టేసుకోవాలి. ఒక్కోసారి అది వెనక వైపుకి మళ్ళీ చేసుకుంటుంటారు, అంటే మర్చిపోయి. అందుకోసం ముందే పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఏ ఇబ్బంది ఉండదనమాట. ఓకేనా. అది ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఆ విధంగా పిన్ పెట్టేసుకున్నాను. పైన ఎట్లా అది ఓపెన్ ఉంది కదా, అది ఏ విధంగా క్లోజ్ అయిపోద్ది అనేది కూడా ఇప్పుడు మీకు చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఈ పట్టి ఫోల్డింగ్ కోసం మనం ఎన్ని ఇంచులు విడిచిపెట్టుకున్నామండి, 2 ఇంచులు కదా. ఈ విధంగా ఒరిజినల్ వైపుని మార్క్ చేసేసుకున్నాను. టోటల్ ఫుల్ రౌండ్ మొత్తం కూడాను నేను వచ్చేసి ఈ విధంగా ఒక 2 ఇంచులు అయితే మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటే మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. అందుకోసం ఇంకా ఒకవైపున ఎక్కువ తక్కువ ఫోల్డింగ్ చేయడం అట్లా ఏమి ఉండదు కదా. ఎక్కడి వరకైతే మార్కింగ్ పెట్టుకున్నామో అంతవరకే మనం ఫోల్డ్ చేస్తామండి. అందుకోసం ఈ విధంగా ఒరిజినల్ వైపునే మార్కింగ్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మీరు కుట్టుకోవడానికి. కానీ చూడండి, ఇక్కడ మొత్తం ఫుల్ రౌండ్ కూడా 2 ఇంచెస్ అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ నుంచి ఎటువైపు నుంచి అయినా మీరు ఓకేనా, మీ కంఫర్ట్ అండి. ఒక ఫ్రంట్ భాగం నుంచి నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా 2 ఇంచుల వరకు ఫోల్డింగ్ ఉంది కదా. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని కింద వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకున్నాను. అంటే ఈ పట్టి వెడల్పు ఎంత వస్తుంది నాకు అప్పుడు 1.5 ఇంచుల వెడల్పు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా అయితే ఎక్కడి వరకు అయితే ఫోల్డ్ చేసుకున్నానో ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమే. ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ పిన్ ఉంది కదా, ఈ పిన్నుని అయితే తీసేయాలి. పిన్నుని తీసేసుకుని మనం వచ్చేసి కుట్టుకుంటూ రావాలండి. ఇంక పై వైపున మనం పాకెట్ని ఒక కుట్టు కుట్టలేదు, అంటే క్లోజ్ చేయలేదు కదా. ఎందుకంటే ఈ పట్టి క్లాత్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం పై వైపుని ఈ పాకెట్ క్లాత్ని అయితే ఒక కుట్టు కుట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎట్లాగో క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఓకేనా. చూడండి, మీకు అర్థమవడం కోసమే నిదానంగా చూపిస్తున్నా. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచే ఫోల్డ్ చేసేసుకోండి. 2 ఇంచెస్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు ఫస్ట్ కంప్లీట్గా 2 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని కుట్టుకుంటూ రావడమే. చూడండి ఈ విధంగా. ఓకేనండి. ఈ ఫ్రంట్ భాగం వచ్చేసి ఈ పట్టీ క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఎటువంటి ముడతలు రావండి. కానీ బ్యాక్ వైపున పట్టీని ఫోల్డ్ చేసి కుట్టుకునేటప్పుడు కొంచెం ఎక్సెస్ వస్తుంది అనమాట. ఎందుకు ఎక్సెస్ వస్తుంది అంటే ఆ క్రాస్ భాగం ఉంటుందండి. ఒక 2 ఇంచెస్ మనము కిస్తా భాగం వరకు హైట్ పెంచాం కాబట్టి ఆ క్రాస్ భాగం వల్ల కొంచెం ముడత వస్తుంది. ఆ ముడత వచ్చిన భాగాన్ని ఏం చేయాలి, అక్కడక్కడ చిన్న చిన్న 2 ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఓకేనండి. కొత్త వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఎందుకు ఎక్సెస్ వచ్చింది, మాకు కొంచెం క్లాత్ మిగిలింది, ఈ క్లాత్ని ఏం చేయాలి అని అనుకుంటారు. ఏం భయపడాల్సిన పని ఏం లేదు. ఓకేనా. అది క్రాస్ వల్ల మనకు అక్కడ కొంచెం ఎక్సెస్ వస్తుంది. ఆ వచ్చిన భాగాన్ని అక్కడక్కడ 2 చిన్న ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుందండి. ఫార్మాలిటీకి ఒక చిన్న చిన్న ఫ్రిల్గా పెట్టేస్తే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి డిస్టెన్స్ పెట్టేసుకుని సరిపోద్ది అనమాట.
ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి రబ్బిచ్చి ఎండ్ చేశాను. ఒక 2 ఇంచెస్ ఓపెన్ పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ ఒక 2 ఇంచెస్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ పెట్టేశాను కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను వేసే ఎలాస్టిక్ వచ్చేసి 1 ఇంచ్ ఎలాస్టిక్ అనమాట. ఇక్కడ వచ్చేసి నడుము నాకు హిప్ కొలత ఎంత అంటే ఈ ప్యాంట్ ఎక్కడికి కట్టుకుంటారు ఆ కొలత వచ్చేసి 34 ఇంచులు అండి. 34 ఇంచులు కదా. ఇక్కడ వచ్చేసి నేను ఎలాస్టిక్ వచ్చేసి ఒక 26 ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనండి. ఇక్కడ ఈ ప్యాంట్ ఎక్కడికి కట్టుకుంటారో ఆ కొలతలో ఎంత ఎలాస్టిక్ తగ్గించాలి అనే డౌట్ ఉంటుందండి చాలామందికి కూడాను. ఒక 4 ఇంచులు తగ్గిస్తే సరిపోతుంది అనమాట. కొంతమంది వచ్చేసి ఈ కస్టమర్ ఏంటంటే ఈ కాలేజ్ పిల్లలు ఏంటంటే మాకు పాకెట్లో వచ్చేసి ఫోన్ యూస్ చేస్తాం కదండి, అందుకోసం మాకు కొంచెం టైట్గానే పెట్టండి ఎలాస్టిక్ అని అంటారనమాట. అట్లాంటి వాళ్ళకి వచ్చేసి ఈ విధంగా ఎంత హిప్ లూజ్ ఉందో ఒక 8 ఇంచులు తగ్గిస్తే సరిపోతుంది. మామూలుగా ఎవరికైనా ఒక 4 ఇంచులు తగ్గిస్తే సరిపోతుందండి, వాళ్ళు వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది ఒకటేనండి. చూడండి, ఈ విధంగా అయితే రెండు వైపులా పిన్ పెట్టేసుకుని నేనైతే నాడాన్ని ఎట్లా ఏ విధంగా అయితే ఎక్కిస్తామో ఆ విధంగా ఎక్కించుకుంటూ రావడమేనండి ఈ ఎలాస్టిక్ని. చూడండి, ఇక్కడ 1.5 ఇంచులు వెడల్పు ఉంది పట్టి, అందుకోసం మనకి ఫ్రీగా మూవ్ అవుతుంది. ఓకేనా, ఇక్కడ 2 ఇంచులు పట్టి వెడల్పు ఎందుకు తీసుకున్నాను అనేది మీకు అర్థమవుతుంది కదా. ఓకేనా, ఇక్కడ మళ్ళీ ఎలాస్టిక్ మీకు మీరు వచ్చేసి 2 ఇంచులు యూజ్ చేశారనుకోండి, 2 ఇంచులు ఎలాస్టిక్, అప్పుడు కష్టమైపోతుంది అనమాట, అది కుదరదు. మనం ఈ విధంగా పట్టి క్లాత్ వచ్చేసి 2 ఇంచులు విడిచిపెట్టుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఫోల్డింగ్ కోసం ఇక్కడ 1 ఇంచ్ ఎలాస్టిక్ ఎక్కించుకోవడానికి ఫ్రీగా ఉంటుందండి. అందుకోసం చూడండి, ఈ విధంగా రెండు వైపులా పిన్నులు తీసాను. రెండు వైపులా ఎందుకు పిన్నులు పెట్టారని డౌట్ రావచ్చండి. మనం లాగే విధానంలో ఇంకో వైపున ఎలాస్టిక్ లోపలికి వెళ్ళిందనుకోండి, ఇంకా అటువైపు నుంచి తీసుకురావచ్చు కదా, అందుకోసం. ఇక్కడ చూడండి, ఈ రెండింటిని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసేసుకుని మొత్తం రబ్బిచ్చేయడమేనండి. ఓకేనా, ఎలాస్టిక్ని వచ్చేసి ఈ విధంగా రబ్బిచ్చేయడమే. ఓకేనా, మీరు ఎన్ని కుట్లు వేస్తారో ఆ విధంగా మొత్తం కూడా రబ్బిచ్చేయండి. కానీ ఇది వచ్చేసి ఊడిపోకూడదు, అందుకోసమనండి. ఓకేనా, చూడండి మీకే అర్థమవుతుంది అనమాట చూస్తూ ఉంటే ఎంత సింపులా ఎలాస్టిక్ని కుట్టడము అనేసి. ఓకేనా, ఇంక ఇప్పుడు వచ్చేసి చూడండి ఈ విధంగా అయితే సర్దేసుకోవడం లోపలికి. ఇంక ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్ గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ని వచ్చేసి ఈ విధంగా క్లోజ్ చేసేయడమే. చూడండి, ఈ విధంగా ఇంతవరకు అయితే క్లోజ్ చేసేయడమే. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా సర్దుకోవాలి, ఓకేనా, ఎలాస్టిక్ మొత్తం ఈవెన్గా ఫ్రిల్స్ లాగా ఈ నడుము దగ్గర ఏర్పడాలంటే ఏ విధంగా సర్దుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా సాగదీస్తే సరిపోతుందండి. ఓకేనా, మీరు అన్ని వైపులా కూడా ఈ విధంగా ఒక 2-3 సార్లు సాగదీశారనుకోండి, మొత్తం ఫ్రిల్ అనేది ఈవెన్గా ఏర్పడుతుంది అనమాట. ఇంకా అక్కడ మనం చేయాల్సింది ఏమీ లేదు. ఓకేనా, చూడండి ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది చూడండి. ఈ విధంగా ప్లేస్ చేసాం కదా. ఇప్పుడు ఒకవైపున వచ్చేసి మోచేయిని వచ్చేసి సపోర్ట్గా పెట్టున్నానండి. అటువైపున మోచేయిని సపోర్ట్గా పెట్టేసి ఫస్ట్ ఒక రబ్ ఇచ్చాను అనమాట. అంటే రెండు వైపులా సాగదీసి పట్టుకోవాలి ఈ ఎలాస్టిక్ని స్టిచ్ చేసేటప్పుడు, మిడిల్లో ఒక కుట్టు వేసేటప్పుడు.
ఓకేనా? ఇప్పుడు మళ్ళీ సూది దింపి మళ్ళీ ఈ విధంగా సర్దుకొని మళ్ళీ రెండు వైపులా ఒకేసారి సాగదీయాలండి. సాగదీసి పట్టుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. మిడిల్లో కుట్టు వేస్తున్నాను అనమాట. ఓకేనా? ఖచ్చితంగా కుట్టు వేయాలండి, లేకపోతే కుట్టు వేయకుండా యూజ్ చేస్తే ఏంటంటే ఒకవైపున ఎక్కువ ఫ్రిల్స్ ఉండడం, ఇంకో వైపున తక్కువ ఫ్రిల్స్ ఉండడం అట్లా ఉంటుంది అనమాట. అది చూడడానికి బాగుండదు కదా, అందుకోసం ఈ విధంగా కుట్టు వేయాలి ఖచ్చితంగా. మీకు ఇంకో కుట్టు కూడా వేసుకోవాలంటే మళ్ళీ ఒక పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేయచ్చు. నేను వచ్చేసి మిడిల్లో మాత్రమే ఒక కుట్టు వేసేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు కుట్టేటప్పుడు వచ్చేసి రెండు వైపులా సాగదీసి పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు పాదంకి ఇటువైపున ఉంది కదా, ఇటువైపున సాగదీసి పట్టుకోవాలి, ఫ్రంట్ భాగం కూడా సాగదీసి పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ విధంగా సూది దింపేసి మళ్ళీ రెండు వైపులా సాగదీసి పట్టుకుంటూ కుట్టుకుంటూ రావడమేనండి. అంతే అనమాట. చాలా సింపుల్ అండి ఎలాస్టిక్ని అయితే స్టిచ్ వేసుకోవడం. చూడండి, ఈ విధంగా అయితే కుట్టుకుంటూ వచ్చేయడమేనండి. ఓకేనా? ఇంక ఇప్పుడు వచ్చేసి ఎండ్ చేసేయడమే. ఓకేనండి, చూసారు కదండి ఈ ప్యాంట్ని స్టిచ్ చేసుకోవడం ఎంత సింపుల్గా అయిపోయిందో. కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పాకెట్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఎంత సింపుల్గా స్టిచ్ చేస్తాను అనేది కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఒకవైపున పాకెట్ని ఏ విధంగా స్టిచ్ చేసామో ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అదే పద్ధతిలో స్టిచ్ చేయడమేనండి. చూడండి, లోపల వైపున ఏముంది, ఏ విధంగా ఉందనేది చూపిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి రివర్స్ చేసేసి చూపిస్తానండి. చాలా సింపుల్ అండి ఈ ప్యాంట్ కటింగ్ చాలా సింపుల్, ఇంకా స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్. ఎవరికైనా అర్థమయ్యే విధంగానే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగానే నేను వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో చెప్తున్నాను. ఓకేనా? ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగానే నేను కటింగ్ వీడియో చెప్తున్నానండి. కటింగ్ వీడియో అయితే కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఖచ్చితంగా చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకేనా? ఎంత సింపులా ఈ ప్యాంట్ కటింగ్ అనేసి. ఇంక ఈ వీడియో చూస్తే అర్థమైపోయింది కదా ఎంత సింపులా ఈ ప్యాంట్ని స్టిచ్ చేసుకోవడం అనేసి. చూడండి, హ్యాండ్ని మనము పాకెట్లో ప్లేస్ చేసినప్పుడు ఎంత ఫ్రీగా ఉందనేది కూడా చూడండి. అంటే నేను ఎన్ని ఇంచులు గ్యాప్ పెట్టాను అనేది కూడా కుట్టేటప్పుడు మీకు అర్థమైంది కదా. ఓకేనండి, అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thank you for watching. Bye.